సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్లు కోట్లు వెనకేస్తారనుకుంటారు. లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారని భ్రమిస్తూ ఉంటారు. కానీ అందరి జీవితాలు ఒకేలా ఉండవు. 60-70ల్లో టాప్ విలన్గా రాణించిన తన తండ్రి ఎంత దుర్భర జీవితం అనుభవించారో కళ్లకు కట్టినట్లు వివరించారు దివంగత విలన్ అజిత్ తనయుడు షెహజాద్ ఖాన్. అతడు మాట్లాడుతూ సూపర్ హిట్ మూవీ నయా దౌర్ తర్వాత తన నాన్న కెరీర్ పతనం కావటం ప్రారంభమైందని, 4-5 ఏళ్ల పాటు అతనికి అవకాశాలు రాలేదని తెలిపారు. నయా దౌర్ చిత్రానికి అజిత్ సహాయక నటుడిగా ఫిలింఫేర్ అందుకున్నారు. తన తండ్రికి సినిమా అవకాశాలు రాకపోవటానికి కారణం హీరోలకున్న భయమే అన్నాడు షెహజాద్ ఖాన్. తన తండ్రి సినిమాలో ఉంటే ఎక్కడ వారిని డామినేట్ చేస్తాడో అని హీరోలు భయపడ్డారట. అజిత్తో పనిచేస్తే అతనికే గుర్తింపు వస్తుంది, అతనికే అవార్డులిచ్చేస్తారు, తమని ఎవరూ పట్టించుకోరని ఫీలయ్యారని, అలా తన తండ్రి ఎన్నో కష్టాలు చూశాడని అన్నారు. ఓ రోజు ముంబైలో మొహమ్మద్ అలీ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడున్న మురికి కాలువను చూపిస్తూ కెరీర్ ప్రారంభంలో దీని పక్కనే పడుకున్నానని తండ్రి తనతో అన్నాడని చెప్పారు. హైదరాబాద్ నుంచి ముంబైకొచ్చిన కొత్తలో రోడ్డుపైనే నిద్రపోయారు అజిత్. తన కాలేజీ పుస్తకాలు అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బుతో ముంబైకొచ్చారు. మొదట్లో కష్టాలతోనే సావాసం చేసిన అజిత్ సపోర్టింగ్ క్యారెక్టర్లు చేస్తూ ఒక్కో మెట్టు ఎక్కారు. 1998లో అజిత్ కన్నుమూశారు. కొంతకాలానికి ఆయన మూడో భార్య సారాకు క్యాన్సర్ సోకింది. ఆ సమయంలో ఆమె వైద్య ఖర్చులు భరించడానికి షహజాద్ అన్నయ్య ముందుకు రాలేదట. తండ్రి పోయాక ఆయన కూడబెట్టిన డబ్బంతా అన్నయ్య బంధువులే పంచుకున్నారని, దీంతో అమ్మకు మంచి వైద్యం చేయించటం తనకెంతో కష్టమైందని షహజాద్ ఖాన్ చెప్పుకొచ్చారు. అమ్మ చనిపోయినప్పుడు 5,000 రూపాయలు ఆసుపత్రి బిల్లు కట్టడానికి కూడా అన్నయ్య నిరాకరించాడని, కానీ ఆమె ఆస్తులు నగలు మాత్రం తీసుకున్నాడని విచారం వ్యక్తం చేశాడు. కాగా షహజాద్ ప్రస్తుతం నటుడిగా రాణిస్తున్నాడు. అందాజ్ అప్నా అప్నా అనే సినిమాలో భల్లా అనే పాత్రలో ఫేమస్ అయ్యాడు.